పిరమిడ్ జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార ర్యాలీలకు, శాకాహార ర్యాలీలకు. చెయ్యాలి, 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 చెయ్యాలి. తినాలి, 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 తినాలి. శాకాహారమే మానవాహారం, శాకాహారమే ముక్తికి మార్గం, ముక్తికి మార్గం, శక్తికి మార్గం, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, మానవులాహారం, మానవులాహారం. జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, శాకాహార ర్యాలీలకే, శాకాహార ర్యాలీలకే, పితామహ పత్రిజీకే, పితామహ పత్రిజీకే.
జీవహింస, జీవహింస అనుండ్రి.
చెయ్యాలి, చెయ్యాలి, ధ్యానం చేయాలి, చెయ్యాలి, చెయ్యాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
జన్మదినం, జన్మదినమురా. జన్మదినం, జన్మదినం, జన్మదినమురా. పత్రీజీ జన్మించిన పుణ్యదినమురా. పత్రీజీ జన్మించిన పుణ్యదినమురా. పితామహ జన్మించిన పుణ్యదినమురా. జన్మదినం, జన్మదినం, జన్మదినమురా. జన్మదినం, జన్మదినం, జన్మదినమురా. పత్రీజీ జన్మించిన పుణ్యదినమురా. పితామహ జన్మించిన పుణ్యదినమురా. ధ్యాన జగత్ సృష్టించిన జగన్మూర్తిరా. ధ్యాన జగత్ సృష్టించిన జగన్మూర్తిరా. సుధామూర్తిరా, సుధామూర్తిరా. సాకార జగత్ సృష్టి పితామహ జన్మించిన పుణ్యదినమురా. పుణ్యదినమురా. పత్రీజీ జన్మించిన పుణ్యదినమురా.
పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, సాకార జగత్కి, సాకార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యానులందరికీ, ధ్యానులందరికీ, సిద్ధేశ్వర పిరమిడ్కి, మహేశ్వర పిరమిడ్కి.